Alkara Water Solution. Solution for hard water problems. Contact 9399906356.
Hi dears, welcome to iDream. మనతో పాటు ఒక మూవీ టీం ఉంది. సో ఆ మూవీ టైటిల్ ఒక రెండు కులాలకు మధ్యలో గొడవలా అనిపించింది నాకైతే. సో ఆ మూవీ టీంతో మాట్లాడి కాంట్రవర్సీ అవ్వడానికి ఆ టైటిల్ పెట్టారా లేదంటే మూవీలో ఆ కాంటెంట్ బేస్ చేసుకొని పెట్టారా అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Hi.
Hello.
Hi hi hello.
Hello Ashok భయ్య. సో మీరు మంచి కామెడీ చేస్తారు అండ్ మీరు డెబ్యూ ఫిలిం ఇది సత్యరాజ్, మంచి సక్సెస్ఫుల్ యాక్టర్ నేమ్ అది.
అవును, సత్యరాజ్. అవునండి.
అండ్ మీరు రవితేజ, అది కూడా మంచి సక్సెస్ఫుల్ నేమే. సో Raju Gari Ammayi Naidu Gari Abbayi, సో టైటిల్ అసలు ఎందుకు అలా పెట్టడం జరిగిందంటే నాయుడూస్కి వర్మాస్కి గొడవలు పెట్టడానిక, లేదంటే మన ఏపీలో క్యాస్ట్ బేస్డ్ డిస్క్రిమినేషన్స్ కానీ క్యాస్ట్ బేస్డ్ గొడవలు కానీ బాగా జరుగుతాయి, వాటిని బేస్ చేసుకొని తీసావా?
లేదండి, లేదండి, అలా ఏం కాదు. Total it's depends on story అండి. యాక్చువల్లీ స్టోరీలో 2 క్యారెక్టర్స్, రాజుగారు నాయుడు గారు, ఆ రెండు ఫ్యామిలీల మధ్య ఏం జరిగింది అనేదే కథ. సో అందుకనే రాజుగారు అమ్మాయి నాయుడు గారు అబ్బాయి, అంతే. That's it.
So మరి ఒక సాంగ్ చూసా, ధీరా ధీరన్నా అని, తోమ్ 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 అయిపోయింది మాకు అసలు.
Okay
బేసిక్గా హార్మోన్లన్నీ డ్యాన్స్లు వేస్తున్నాయి లోపల.
okay.
First ఆయన కేసినవి చూసిన తర్వాత మాకేసినాయి.
ఓకే రవితేజ గారు, ఇది మీ డెబ్యూ ప్రాజెక్ట్ కదా?
చెప్పండి. Yes, debut.
Debut project. బేసిక్గా ఒక యాక్టర్ అవ్వడం అంటే చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. ఎవరు ఎంకరేజ్ చేయరు. యాక్టర్ని చూడటానికి ఇష్టపడతాం కానీ యాక్టర్ అవుదామంటే ఎవరు ఎంకరేజ్ చేయరు.
ఎవరు ఎంకరేజ్ చేయరు.
సో ఇప్పుడు యాక్టర్ అయ్యి ఫస్ట్ సినిమాలోనే ఈ రేంజ్ రొమాన్స్ మీకు డైరెక్టర్ ఇచ్చారు అంటే ఒక దేవుడు మీకు వరం ఇచ్చినట్టు ఇచ్చారు. సో ఆ రొమాన్స్ని మీరు ఎలా తీసుకున్నారు? ఎంజాయ్ చేశారా, లేదంటే యాక్టింగ్లా చేశారా, లేదంటే ఆస్వాదించారా?
ఆ మూడు ఏం చేయలేదండి, ఇబ్బంది అయితే పడ్డాను ఫస్ట్ టైం కాబట్టి. అంటే లైక్ ఆన్ స్క్రీన్ ఇలా ఎక్స్పీరియన్స్ చేయడం ఇదే ఫస్ట్ టైం కాబట్టి చాలా ఇబ్బంది పడ్డాను. బట్ ఏదోలా సాంగ్ కంప్లీట్ చేశారు డైరెక్టర్ గారు.
ఎన్ని టేక్స్ పడినాయి?
లేదండి, అన్నీ సింగిల్ టేక్.
అయితే కళాకారుల వంశమే మీది. సో సత్యరాజ్, సో ప్రతి ఫిలిం మేకర్కి ఒక కళ ఉంటుంది. ఏంటి ఆడు ఫస్ట్ థియేటర్లో సినిమా చూస్తున్నప్పుడే film by written and directed by Satyaraj అని.
Yes yes.
సో ఈ సత్యరాజ్ ఫిలిం అని మీ టైటిల్ వేసుకున్నారు కదా, సో ఈ టైటిల్ ఇలా పడ్డానికి ఎన్నేళ్ళు పట్టింది మీకు?
ఇది ఓవరాల్ అంటే ఇండస్ట్రీలో ఎన్నేళ్ళ నుంచి అన్న మీరు?
అంటే ఎప్పుడు మీ థాట్ ఎప్పుడు వచ్చింది డైరెక్టర్ అవుదామని?
ఓకే,
ఈ సినిమా ఎగ్జిక్యూషన్కి ఇది అంతటికి ఎంత టైం పట్టింది?
నాకు థాట్ వచ్చింది అయితే 6th class అండి. నేను అదే స్కూల్, హై స్కూల్లో ఉన్నప్పటి నుంచి. సో తర్వాత నేను ఇండస్ట్రీకి రావడం, ఈ కథ పర్టికులర్గా మేము స్టార్ట్ చేసి ఇది అవ్వడానికి 2 years పట్టింది.
ఓకే, హోల్ అంటే 6th నుంచి ఇప్పటి వరకు ఒక 15
నో నో నో, ఇంకెక్కువ ఆల్మోస్ట్
6th అంటే మార్చ్ 6th అనుకుంటారు ఆయన. ఈయన 6th క్లాస్లో ఉన్నప్పుడు.
6th క్లాస్లో ఉన్నప్పుడు.
అదే అదే అర్థమైంది.
యా, ఆల్మోస్ట్ నేను ఇండస్ట్రీకి వచ్చి 12 years అయింది.
బ్రో వేసావు
యా,
12 years. ఏమైనా వర్క్ చేశారా ఏడీగా?
చేస్తున్నానండి. యా, వీరుపోట్ల గారి దగ్గర, వి సముద్ర గారి దగ్గర చేస్తున్నాను.
ఏ సినిమాలకు వర్క్ చేశారు? చాలా పెద్ద డైరెక్టర్స్ దగ్గర, మంచి హ్యూమర్ జనరేట్ చేసే డైరెక్టర్ దగ్గర వర్క్ చేశారు.
అవునండి. యా యా, ఆయన కూడా వచ్చి బెస్ట్ విషెస్ చెప్పారు మాకు టీజర్ లాంచ్ అప్పుడు కూడా గురువు గారు.
ఓకే ఓకే. అంటే ఇప్పటి వరకు రిలీజ్ చేసినవి పర్వాలేదు, అంటే అబ్బో అని చెప్పను, అలానే మరీ వరస్ట్గా లేవు.
అవునండి, అవును
కాకపోతే ఈ సినిమాతో పాటు పోటీగా చాలా సినిమాలు వస్తున్నాయి కదా, సో మీరు ఎలా అంటే అంత నమ్మకంతో ఎలా రిలీజ్ చేస్తున్నారు?
అవునండి. రిలీజ్ అంటే టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే ఒక సినిమా కంప్లీట్ చేస్తున్నాము, అంత రెడీ టు షో చెప్పాలంటే. సో ఇప్పుడున్న టైంలో ఈ టైం కంటే బెటర్ టైం మాకు దొరకలేదు. ఆల్రెడీ మేము పాస్ట్ 4-5 మంత్స్ నుంచి ప్లాన్ చేస్తూనే ఉన్నాం. ఇదే మీరు అన్నట్టు.
అలా ఎక్స్టెండ్ అవుతూ వచ్చింది. యాక్చువల్గా అక్టోబర్ నుంచి ప్లాన్ చేసుకుంటూ వచ్చాం. డిసెంబర్ అయితే పీక్ స్టేజ్కి వెళ్ళింది, మళ్ళీ అక్కడ బ్రేక్ పడింది. Jan 5th అనుకున్నాం, మళ్ళీ అక్కడ పోస్ట్ పోన్ అయింది. సో ఈ మంత్ క్రాస్ చేస్తే ఇంకా మాకు వేరే ఆప్షన్ లేక సో ఈ మంత్లో ఇంకా 9th release చేయాల్సి వస్తుంది.
Okay, super.
yeah,
And Ashok, ఒక యాక్టర్గా, ఒక కమెడియన్గా ఇక్కడ సర్వైవ్ అవ్వడానికి మీరు ఎన్ని కష్టాలు పడ్డారో తెలుసు, చూస్తూ వచ్చాం.
చెప్పండి భయ్య.
ఇప్పటికీ మీరు సస్టైన్ అవ్వడానికి చాలా అబ్స్టాకిల్స్ని, స్ట్రగుల్స్ని ఫేస్ చేస్తూనే ఉన్నారు. ఈ సినిమా దాన్ని దాటిస్తుందా?
దాటిస్తుంది. మీరు ఏదో క్వశ్చన్ అడిగారు, నన్ను చూసి అడిగారా?
మిమ్మల్ని చూసి అడుగుతున్నాను నేను.
అవునా? ఆయన స్పెట్స్ పెట్టుకున్నారు కదా, కనపడలేదు.
అంటే నాకు కొంచెం లైట్ వల్ల వాటర్ వస్తుంది, అందుకని పెట్టు.
ఓ వాటర్ వస్తుందా? దానికోసం కదా, లేకపోతే యాటిట్యూడ్ అని చూపిస్తుంది
అంతే. మనకి బేసిక్గా యాటిట్యూడ్ అలాంటిది ఏమి ఉండదు.
లేదా?
నేను తీయమంటే తీస్తా, కానీ వాటర్ వస్తే మీకే బాగోదు. నా ఇంటర్వ్యూకి వచ్చి ఏడుస్తున్నాడు ఏంట్రా ఈడు అన్నట్టు ఉంటుంది.
ఓకే ఓకే ఓకే. ఏమో లైట్ యాటిట్యూడ్ చూపిస్తున్నట్టు అనిపిస్తుంది.
లేదు బ్రో, మనకు యాటిట్యూడ్ అసలు ఉండదు.
లేదా? ఓకే. అవునా?
బేసిక్గా యాటిట్యూడ్ ఉంటే నేను ఇక్కడ వరకు రాను.
ఓకే. అవునా? Okay, super.
So
so అంటే దీంట్లో మంచి క్యారెక్టర్ చేశానండి. అంటే బాబీ, నేను, మన దుర్గాజీ ముగ్గురు కూడా మంచి క్యారెక్టర్ చేసాం. అంటే హీరోతో పాటు సమానంగా మాకు రాశారనమాట. అంటే ఏదో వచ్చి వెళ్ళిపోయే క్యారెక్టర్ కాదు. సో బాబీ, దుర్గాజీ పక్కన పెడితే నాది మాత్రం గుర్తుండిపోద్ది క్యారెక్టర్. ఎందుకు గుర్తుండిపోద్దో సినిమా చూడాలి. మరి మార్చి 9th cinema వస్తుంది. నిజంగా మంచి క్యారెక్టర్ రాశారు. అంటే అప్పుడు ఆఫీస్కి పిలిచినప్పుడు 1.5 year back, 2 years back పిలిచినప్పుడు ఏదో ఫ్రెండ్ క్యారెక్టర్లే, ఏదో రెండు డైలాగులు ఉంటాయి వెళ్ళిపోతాం అనుకున్నాను. కానీ చర్చ్కి వెళ్ళిన తర్వాత అంటే చెప్పారు, స్టోరీ చెప్పారు, కానీ అసలేం చెప్పలేదు నాకు. మంచి క్యారెక్టర్ మంచి క్యారెక్టర్ అన్నారు కానీ అసలేం చెప్పలేదు. సో ఆ ట్విస్ట్ ఏంటనేది అంటే ఇప్పుడు చెప్పకూడదు. సో మార్చి 9th మరి సినిమా వస్తుంది, అది చూసి
రెమ్యునరేషన్ బాగానే ఇచ్చారా మీకు?
రెమ్యునరేషన్ బాగా ఇచ్చారండి అసలు.
ఫస్ట్ ఆఫ్ all వాళ్ళ
Okay, and
అంటే
డేట్స్ మాకు బాగా ఇచ్చారండి. మేము ఎప్పుడు పిలిచినా కూడా వాళ్ళకి ఎన్ని స్కెడ్యూల్స్ ఉన్నా కూడా అది బ్రేక్ చేసుకుని ఇది ఫినిష్ అయ్యే స్టేజ్లో ఉంది కదా అని బాగా సపోర్ట్ చేశారు.
dates
అదే రెమ్యునరేషన్ పక్కన పెడతండి, ఇది నా సినిమా, నా సినిమా అని చెప్పి ప్రతి ఒక్కరు అలా అనుకుని చేశారు.
ఎస్, ఎగ్జాక్ట్లీ. ప్రతి ఒక్కరు అందరూ.
నేను కానీ, ఈయన కానీ, హీరో గారు కానీ, ఇంక్లూడింగ్ హీరోయిన్.
అంతెందుకు లైక్ లైట్ బాయ్స్ కానీ వాటర్ ఇచ్చే బాయ్ కూడా ఇది నా సినిమా అని చెప్పి చేశారు. సో ఇదంతా కూడా ఈస్ట్ గోదావరి అంటే అమలాపురం బ్యాక్ డ్రాప్లో జరుగుతుంటుంది అనమాట. సో మనకి రాజు గారు నాయుడు గారు ఇది ఏదైతే ఉందో I mean ఆ పేర్లు అవి అమలాపురం సైడ్ ఎక్కువ మనకి వినిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో ఆ బ్యాక్ డ్రాప్లో చేయటం వల్లే మరి ఆ సినిమా టైటిల్ అలా పెట్టారేమో నేను అనుకుంటున్నాను. సో అదేంటనేది సినిమా చూస్తే మాత్రం కంపల్సరీ తెలిసిపోద్ది. సో అంటే డైరెక్టర్ గారు కులాల మధ్యన పుల్లలు పెట్టారా లేదా మా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు కలుపుకుని వెళ్ళిపోతున్నారు కులాలను అనేది చూస్తే తెలుస్తుంది అనమాట.
Okay, and coming to RaviTeja, మీరు ఏం చదువుకున్నారు?
BTech EC electronics.
BTech. Okay, BTech వాళ్ళందరూ మ్యాక్సిమం ఎక్కువ హీరోలు ఎక్కువ యాక్టర్లు బీటెక్ నుంచి వచ్చిన వాళ్ళే ఉంటున్నారు. రీజన్ ఏంటి అంటే బీటెక్లో నేర్పిస్తారా యాక్టింగ్ కోసం ఏమైనా?
అంటే అలాగనే ఏం కాదు, కానీ మేము 90s kids కాబట్టి మా మీద ఎక్కువ ఈ మూవీల ప్రభావం ఎక్కువ ఉంటుంది. నాకు తెలిసి మీరు కూడా 90s అయి ఉండొచ్చు.
లేదు, నాది ఎర్లీ 2000.
80s. Early 2000.
2000.
సరే, ఓకే. 90s generation అయితే బాగా మూవీస్ మీద ప్యాషన్ ఎక్కువ ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. అండ్ మోస్ట్లీ కాలేజ్ నుంచి 10th standard నుంచి వాళ్ళకి స్టార్ట్ అయిపోతుంది. సో పర్టికులర్ ఏదైనా మూవీ చూసినా సరే అందులోంచి ఏదో ఒకటి ఇన్ఫ్లుయెన్స్ అవుతూనే ఉంటాం. సో అలాగా నేను యాక్టర్ అవ్వాలని చెప్పి కాలేజ్ డేస్ నుంచే స్టార్ట్ చేయడం జరిగింది.
మీకు లవ్ ఫెయిల్యూర్ ఏమైనా జరిగినాయా?
అవన్నీ కాలేజ్ టైమ్స్లో ఏదో ఒకటి ఉంటాయి కదా.
లవర్ లవర్స్ అనాలి,
ఉంటాయి కదా, ఉన్నాయి కదా. లవ్ ఫెయిల్యూర్ అయితే జరిగింది కదా,
ఫెయిల్యూర్ అంటే అవన్నీ ఓపెన్గా చెప్పలేను.
అంటే ఉన్నాయి. సో ఆ అమ్మాయి ఇలాంటి రొమాన్స్ చూస్తే ఏంటి పరిస్థితి?
మిస్ అయిపోయిన అనుకుంటుంది అంతే కదన్నా.
కాదు అంటే బ్రేకప్ చెప్పేస్తారు.
ఆన్ the spot breakup చెప్పేస్తుంది.
ఆల్రెడీ లవ్ ఫెయిల్యూర్ అయిపోయింది అన్నారు కదా.
ఫెయిల్యూర్ అవ్వలేదు, లైఫ్ గోస్ ఆన్ అన్నట్టు
రెండోసారి చెప్తుంది.
ఉంది.
ఆరెంజ్ మూవీలో ఉంటుంది కదా ఏదో డైలాగ్, అలా.
ఈ మధ్య ఈ ఈ కాలంలో ఈ డిజిటల్ ఎరాలో ఎక్కువ మంది అమ్మాయిలు సక్సెస్కి ఇచ్చే వాల్యూ ఒక మనిషికి ఇవ్వటం లేదు.
ఎస్,
సో దానికి రీజన్ ఏంటనుకుంటున్నారు మీరు? అలాంటి వాళ్ళకి మీరు చెప్పే సమాధానం ఏంటి, సజెషన్?
గర్ల్స్ దగ్గర ఎందుకు లైక్ ఫ్యామిలీ చాలా మాట్లాడుతుంది బ్యాక్ సైడ్. మోస్ట్ చాలా చెప్పాలంటే చాలా మూవీస్ చూడటానికి ఇష్టపడతారు, కానీ ఫ్యామిలీ నుంచి ఎవరన్నా మూవీ ఫీల్డ్కి వెళ్తుంటే ఇష్టపడరు.
ఫ్యామిలీలు ఎలాగో మాట్లాడతాయి,
సో అలా నేను కూడా చాలా ఫేసెస్ చేస్తాను.
అంటే వర్క్ కరెక్ట్గా దొరకదని భయం అయ్యి ఉండొచ్చు కదా.
ఎస్, ఆ భయం కూడా ఉంటుంది. సో అలా నేను చాలా ఫేస్ చేసుకుంటూ వచ్చాను. సో ఫైనల్గా ఒక మూవీ అయితే కంప్లీట్ చేశాను.
మరి ఏంటిది మీకు బ్రేక్ ఇస్తుంది అంటారా, బిజీ అయిపోతారంటారా?
Hoping for the best. Calls అయితే వస్తున్నాయి, బట్ బెటర్ స్క్రిప్ట్ కోసం వెయిట్ చేస్తాను.
ఓకే, సత్యరాజ్ గారు. సో సత్యరాజ్ ఎంత పెద్ద యాక్టర్ మనందరికీ తెలుసు. సో మీరు అంత పెద్ద డైరెక్టర్ అవుతారని నమ్మకం ఉందా మీకు?
మేబీ అంటే పెద్ద చిన్న అని అయితే కాదు, కానీ గుర్తింపు ఉండే ఒక డైరెక్టర్ అయితే అవ్వాలని నా కోరిక అంతే.
ఇండస్ట్రీలో ఎంతమంది హీరోలు ఉంటుండగా ఈయన్నే ఎందుకు పెట్టుకున్నారు?
అది
ఈయన్ని ఎందుకు పెట్టుకున్నారంటే కథ అండి, కథ.
నిజం చెప్పండి.
చెప్పు.
యా అదే చెప్తున్నా, మీ కథ రెడీ చేసుకున్న తర్వాత కొత్త అబ్బాయి అయితే బాగుంటుంది అన్నప్పుడు నా సర్కిల్లో పర్సన్ తను ఫ్రెండే. సో తను అప్రోచ్ అయినప్పుడు తన లైన్ విని తర్వాత తనకి నచ్చి ఇంకా అలాగా ప్రొసీజర్ స్టార్ట్ అయింది.
సగం డబ్బులు మీరు పెట్టారంట?
అమ్మో అంత లేదండి,
పెట్టలేదు.
లేదండి, నా వంతు నా ప్రయత్నం చేశాను వర్క్ విషయంలో అయితే 100% బాధ్యతగా.
ఓకే, హిట్ అయితే ఓకే, అందరికీ సక్సెస్ అవుద్ది.
Yeah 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 oh yes,
Ashok, మీకు మీ క్యాస్ట్ అండ్ క్రూ అందరికి. flop అయితే పరిస్థితి ఏంటని ఎప్పుడైనా ఆలోచించారా?
ఆబ్వియస్లీ ఉంటుంది కదండి, సక్సెస్ ఉన్న దగ్గర ఫెయిల్యూర్ కూడా ఉంటుంది. బట్ ఫెయిల్యూర్ అనేది ఫుల్ స్టాప్ అయితే కాదు నా దృష్టిలో అయితే. ఇది నేనింతే సినిమాలో చెప్పినట్టే, హిట్ అయినా సినిమా చేయాలి, ఫట్ అయినా చేయాల్సింది అంతే.
కానీ హిట్ అయితే ఇచ్చే వాల్యూ, రెప్యుటేషన్, గౌరవం, రెస్పెక్ట్ ఇవన్నీ ఫ్లాప్ అయితే ఇవ్వరు కదా ఇక్కడ.
యా యా ఎవరు అని అనుకుంటే ఒకరి గురించి మాట్లాడుకోవాలి మనం, అంటే ఆయన గురించి ప్రస్తావించేంత స్థాయి నాకు లేదు కానీ చెప్తున్నా మీరు అడిగిన క్వశ్చన్కి. మణిరత్నం గారు ఐడియా ఉందా? ఆయన గురించి ఎవరికి తెలియని వాళ్ళు ఉండరు కదా. ఆయన ఫస్ట్ 5 ఫిల్మ్స్ అట్టర్ ఫ్లాప్. ఆయన ప్రతి ఒక్క ఆర్టిస్ట్ కానీ ప్రొడ్యూసర్ కానీ నమ్మి 6th movie ఇచ్చిన తర్వాత బ్లాక్ బస్టర్ డైరెక్టర్ అయ్యాడు ఆయన. So everything depends on believing అన్నది అంతే, నమ్మకం.
కానీ అందరూ మణిరత్నంలో అవ్వలేరు కదా. అంటే ఆయనకు ఆ రోజు ఉండే scope ఇప్పుడు డైరెక్టర్కి ఫస్ట్ సినిమా వరకు ఫస్ట్ సినిమాని తెప్పించుకోవడమే అదొక పెద్ద తలకిందలు తపస్సు చేసి కురుక్షేత్రం చేయాల్సి వస్తుంది.
Yeah of course of course yes, అవునండి, అవునవును, ఎస్.
అలాంటిది 5 సినిమాలు ఎలా ఇస్తారు? మెహర్ రమేష్కి అయితే వస్తాయి కానీ మామూలుగా
<laughs>
మామూలు డెబ్యూటెంట్ యాక్టర్స్కి అయితే రావు కదా.
యా అఫ్ కోర్స్ రావు, బట్ ట్రై చేయండి అండి అంతే. ఇప్పుడు పోయింది కదా అని ఆగిపోలేము, సో ఇంకో ప్రయత్నం అంతే. ట్రై అంటే try and try, keep trying, keep trying అంతే.
అంటే మనకు తెలిసిందే సినిమా కాబట్టి.
ఓకే, ఆడ ఎంత పెద్ద తోపైనా, ఎంత పెద్ద లెజెండ్ అయినా, బయట కింగ్ అయినా ఇక్కడికి వచ్చిన తర్వాత సినిమా కష్టాలు అనేది అనుభవించే తీరుతాడు.
యా ఎస్,
రాజుగారు అమ్మాయి అయినా, నాయుడు గారు అబ్బాయి అయినా, ఎవడైనా సరే పడే తీరుతారు.
అబ్బాయి ఎస్ ఎస్, అవును
ఎందుకంటే అది సెల్ఫ్ మనకు మనం ఎక్స్పీరియన్స్ చేస్తేనే ఇక్కడ సస్టైన్ అవ్వడానికి ఒక స్ట్రెంగ్త్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు బేసిక్గా.
అవును.
సో అలా మీ లైఫ్లో one of the weirdest moment అంటే ఏం చెప్తారు?
అమ్మో చాలానే ఉంటాయండి, ప్రతి ఒక్కరికి చాలా ఉంటాయి.
ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు స్క్రిప్ట్లు పట్టుకొని వెళ్తారు కదా ప్రొడ్యూసర్స్, వాళ్ళ మీ మధ్యలో వచ్చే ఆ ట్రావెలింగ్లో ఏమైనా ఫేస్ చేశారా అలాంటివి?
యా యా ఉన్నాయండి, అలాంటివి అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడు కథ నచ్చి మనం వెళ్ళిపోతున్నాం సెట్స్ కన్నా సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి నాకు. అంతెందుకు వివి వినాయక్ గారు సపోర్ట్తో నేను ఒక పెద్ద హీరో కథ చెప్పాను బేసిక్గా. అది సెట్స్కి వెళ్ళే లోపే ఆగిపోయింది.
హీరో ఎవరో తెలుసుకోవచ్చా?
సారీ నేను చెప్పలేను ఇప్పుడు. సో పెద్ద వ్యక్తి ఒక అదే ప్రొడ్యూసర్ హ్యాండ్ అవ్వడం వల్ల, అది పొలిటికల్గా హ్యాండ్ అవ్వడం వల్ల అది స్టాప్ అయింది.
ఓకే, వాళ్ళు నాయుడులా రాజులా చెప్తే మేము
సో లేదు లేదు, అది కాదు, రెండు కాదు, రెండు కాదు, ఈ మూవీ కాదు, అది వేరే కథ.
ఓకే.
అయ్యా
ఓకే, అండ్ ఈ సినిమాలో సారీ ఈ క్వశ్చన్ ఇద్దరికి, సారీ ముగ్గురికి అడుగుతున్నా. మన తెలుగులో విపరీతంగా ఉన్నారు అమ్మాయిలు. ఇప్పుడు అన్ని టైప్ ఆఫ్ రోల్స్ చేస్తున్నారు తెలుగు అమ్మాయిలు.
ఎస్, అవును,
రొమాన్స్ కానివ్వండి, ఇంటిమేట్ సీన్స్ కానివ్వండి, పెర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ సీన్స్ కానివ్వండి, షో ఆఫ్ చేయడం కానివ్వండి, at the same time retro style కానివ్వండి, what ever, అంటే మీరు అనుకునే ప్రతిదీ ఇక్కడ దొరుకుతుంది.
ఎస్.
ఇక్కడ లోకల్ హీరోయిన్స్లో, లోకల్ యాక్టర్స్లో. మీరు అస్సాం నుంచి ఒక అమ్మాయిని తీసుకొచ్చి,
అస్సాం కాదు, ఆగ్రా.
ఆగ్రా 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 ఆగ్రా.
ఆగ్రా, ఓకే, ఆగ్రా నుంచి ఒక అమ్మాయిని తీసుకొచ్చి మన రవితేజ గారితో రొమాన్స్ చేయించడానికి రీజన్ ఏంటి?
రీజన్ ఏంటంటే మీరు అన్నారు కదా ఇప్పుడు తెలుగులో చాలామంది చేస్తున్నారు ఇంటిమసీ సీన్స్ కానీ లేదా రొమాన్స్ కానీ, ఇది చెప్పండి ఒక్కరు అంటే ఎగ్జాంపుల్ కదా.
వైష్ణవి చేసిందిగా మొన్న.
దానికంటే బిఫోరే మా స్టార్ట్ అయింది. వైష్ణవి చేసిన తర్వాత ఇప్పుడు ప్రతి సినిమా అలాంటి సబ్జెక్ట్ అయితే తను ఎంచుకోదు. First thing there is a lot of reasons, ఇది చాలా ఉన్నాయి అక్కడ కారణాలు ఆ అమ్మాయి చేయడానికి. అంటే అది నాకు తెలుసు బేసిక్గా, అవన్నీ ఇక్కడ ప్రస్తావించేది కాదు. సో మన తెలుగు వరకు అంటే తెలుగు అమ్మాయిని ఎంకరేజ్ చేయాలి, మనం కూడా సపోర్ట్ చేస్తాం. కానీ నా వరకు నాకున్న నాలెడ్జ్కి నా కంటెంట్ బేస్లో అదే బేస్లో మాట్లాడుకుంటే నా కథలో ఉన్న ఆ ప్లాట్లో అమ్మాయి అయితే చేయలేదు, తెలుగు అమ్మాయి అయితే చేయలేదు ఈ రొమాన్స్ కానీ ఇది కానీ. సో మేము అందుకే అవుట్ ఆఫ్ పర్సన్ తీసుకున్నాం.
ఆ పాటలో మరి వైల్డ్గా రొమాన్స్ చేశారు.
సో
అంటే రొమాన్స్లో పలు రకాలు ఉంటాయి, అందులో మరీ వైల్డ్గా ఉంది.
అదే ఇప్పుడు బేబీ హిట్ అయిపోయింది కాబట్టి తెలుగు అమ్మాయి బాగా చేసింది అంటున్నారు. అదే ఫ్లాప్ అంటే ఇందాక మీరు అడిగిన క్వశ్చన్ ప్రకారం ఫ్లాప్ అయ్యి ఉంటే అదే అమ్మాయిని చాలా చీప్గా చూస్తారు, అసలు ఇలాంటి ప్రస్తావన కూడా రాదు. ఎంత తెలుగు అమ్మాయి అయినా కూడా ఎంకరేజ్ చేయొచ్చు కదా అని అనరు. హిట్ అయింది కాబట్టి వైష్ణవి అనే నేమ్ కొంచెం హైలైట్ అయింది అంతే.
ఓకే, మీరు తీయబోయే ఫ్యూచర్ సినిమాలు ఎలా ఉండబోతున్నాయి అండ్ ఈయనతో కలిసి ఇంకో ప్రాజెక్ట్ చేస్తారా?
యా ఆబ్వియస్లీ అండి, ఒకటైతే అనుకుంటున్నాం. అంటే మాకంటే కూడా వేరే వాళ్ళు ఒక డెసిషన్ తీసుకున్నారు, బట్ అది చూడాలి. అలాగే నెక్స్ట్ తీయబోయే కూడా ఆల్మోస్ట్ ఇదే కేటగిరీలో ఉంటాయండి. నాకు క్రైమ్ థ్రిల్లర్ అంటే చాలా ఇష్టం, కమర్షియల్గా.
ఓకే, మీ ఊరు నేటివ్ ఎక్కడి నుంచి?
మీరు లెఫ్ట్ కూడా చూస్తారు అంటే left చూస్తలేదండి, రైట్కి చూస్తున్నారు.
Born and brought up.
లెఫ్ట్ కూడా ఒక హీరో ఉన్నాడు అని చెప్పేసి
ఖచ్చితంగా చెప్తా.
Born and brought up from ఎక్కడ పుట్టి పెరిగారు?
నేను అక్కడే ఆల్మోస్ట్ రాజోల్ అండి మాది, నేను అక్కడే పుట్టి పెరిగాను.
అవునా,
అంత కోనసీమ.
అంతే, కోనసీమ బ్యాచ్ మొత్తం టోటల్.
ఓకే. మీకు స్ట్రైట్గా ఒక క్వశ్చన్ అడుగుతా. మార్చ్ 9న ఆడియన్స్ మీ సినిమాకి ఎందుకు రావాలి? అంటే ఇప్పుడు థియేటర్కి రావడానికి చాలా సర్కమ్స్టాన్సెస్ అడ్డొస్తున్నాయి.
యా
360 డిగ్రీస్ డైమెన్షన్స్లో చూసుకుంటే ట్రావెలింగ్ కానివ్వండి, అక్కడ అయ్యే ఖర్చు కానివ్వండి, మనం తీసుకునే టికెట్ ప్రైస్ కానివ్వండి, మన టైం కానివ్వండి, ఇన్ని ఇన్వెస్ట్ చేసి మీ సినిమాని ఎందుకు చూడాలి అంటే ఆడియన్స్కి ఏం చెప్తారు?
యా
సో మార్చ్ 9th అయితే పెద్ద మూవీస్ వస్తున్నాయి, బిగ్ మూవీస్. విశ్వక్సేన్ గారి మూవీ అయితే అది ఒక సెపరేట్ జోనర్.
భీమా అయితే it's complete action packed film. అలా చూసుకుంటే ఫస్ట్ డే చూసిన తర్వాత మేబీ మా మూవీ కూడా చూసే అవకాశం ఉంటుందని చెప్పి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే మా మూవీ వచ్చి కంప్లీట్ డిఫరెంట్ జోనర్ కంపేర్ చేస్తే బిగ్గర్ మూవీస్తో. సో జనాలకి నచ్చే అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
యా,
అంటే ఒక 100 రూపాయలు పెట్టి, అంటే 100 అయితే 100, 150 అయితే టికెట్ కొంటే కనుక లోపలికి వచ్చి కాసేపు నవ్వుకుంటాడు. అంటే ఒక 50 రూపాయలు నవ్వుకుంటారు, ఒక 50 రూపాయలు ట్విస్ట్లు ఎంజాయ్ చేస్తారు, ఒక 50 రూపాయలకి అంటే పాప్కార్న్ అయినా నాకు సంబంధం లేదు ఆ డబ్బులు. సో టికెట్ డబ్బులకి అయితే న్యాయం అయితే జరుగుతుందండి సీరియస్గా. అంటే బయటకి అయితే వచ్చి అబ్బా ఈ ట్విస్ట్ బాగుంది, ఆ ట్విస్ట్ బాగుందని చెప్పి కంపల్సరీ సెకండ్ హాఫ్లో అయితే బాగా ఎంజాయ్ చేస్తారు సినిమా అయితే.
మీరు జబర్దస్త్ చేశారు కదా, సో మీకు జబర్దస్త్ నచ్చిందా, సినిమాలు నచ్చినాయి?
అవునండి, అది డిఫరెంట్ అండి దేనికి దానికి. ఎందుకంటే ఇది స్టేజ్ కదా, ఇదొక జానరు, సినిమా మళ్ళీ వేరే జానర్ అండి. అంటే ఇక్కడ మన ఇష్టం, ఏదైనా మాట్లాడచ్చు, ఏదైనా చేయొచ్చు, అప్పటికప్పుడు స్పాంటేనియస్గా ఏదైనా చేయొచ్చు అండి. జబర్దస్త్ అంటే అవతల రియాక్షన్స్ బట్టి. సో ఇది డిఫరెంట్ మాట అండి. ఇదేంటంటే కంటెంట్ మీద వెళ్తూ ఉంటుంది. సో డైరెక్టర్ ఒకటి రాసుకుంటారు. సో మనకి ఏదైనా వచ్చినా కూడా మనం అప్పటికప్పుడు వేయలేం, డైరెక్టర్కి చెప్పి ఏమండి ఇది ఎలా ఉంది వేయొచ్చా అని చెప్పి అడిగి ఇన్ని డిస్కషన్స్ ఉంటాయన్నమాట. సో నాకు అది వద్దు, నాకు ఈ కంటెంట్కి ఇంతే కావాలి అని చెప్పేసి ఇది ఒక జానర్ అనమాట. సో ఏది నచ్చిందంటే రెండు నచ్చుతుంది, ఎందుకంటే అక్కడ జబర్దస్త్ కనపడాలి, ఇక్కడ సినిమాలు కూడా చేయాలి, ఇక్కడ కనిపిస్తుంది ఇక్కడ చేయాలన్నమాట. సో రెండు కూడా రెండు కళ్ళు అంటారు కదా, సో అలా.
ఓకే. అంటే బేసిక్గా జబర్దస్త్ అనేటిది ప్రతి ఇంటికి అలవాటు అయిపోయిన ఒక షో అది.
అవును,
కానీ ఒక పాస్ట్ 3 years నుంచి కాంటెంట్ కొంచెం మిస్ఫైర్ అవుతుందని ఆడియన్స్ నుంచి కంప్లైంట్స్ వస్తున్నాయి.
ఓకే,
మీరు కింద కామెంట్స్ చూసుకున్నా మీకు అర్థమవుతుంది, నేను ఏదో లేనిదేం చెప్పటం లేదు.
అవును అవును, అవును చెప్పండి.
సో ఎక్కువ అడల్ట్ కంటెంట్ మీద ఎక్కువ డ్రైవ్ చేస్తున్నారని చెప్పి టాక్, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి యాజ్ ఎ జబర్దస్త్ ఆర్టిస్ట్గా యాజ్ వెల్ యాజ్ ఒక కామన్ ఆడియన్గా?
ఓకే, నేను ఒకటి చెప్తానండి. యాక్చువల్లీ ఏంటంటే 10 years నుంచి ఒక షో నడుస్తుంది, జబర్దస్త్ అనే షో. సో 10 years నుంచి మనం ఒక షో నడుపుతున్నప్పుడు సో కంటెంట్ అనేది కొంచెం ఆల్రెడీ ఇప్పుడు చెరుకు గెడ పెడితే పిప్పి ఎలా అయిపోద్ది, సో అలా పిప్పి చేసుకుంటూ వచ్చేసారు. అంటే దొరికింది దొరకంది మొత్తం ఆలోచించి బుర్రబద్దలు కొట్టుకుని మొత్తం అంతా చేసుకొచ్చేసారు. సో 10 years నుంచి నడుపుతున్నప్పుడు సో మనకి కామెడీ I mean అది కొంచెం పలసపడవచ్చు, లేదంటే క్వాలిటీ తగ్గొచ్చు, అలా జరగచ్చు. సో మీ ఎవరైతే చెప్పారో, ఎవరైతే కామెంట్స్ పెడుతున్నారో వాళ్ళు షో చూస్తలేదండి సీరియస్గా. నేను మీరు జబర్దస్త్ కనపడలేదు ఈ మధ్యన అంటున్నారు. సో మేము చేస్తున్నాం, వాళ్ళు ఏమో చూస్తలేదు. సో చూడకుండా ఇలా నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు అనిపిస్తుంది. ఎందుకంటే ఒక 2-3 years నుంచి కూడా రేటింగ్ తగ్గింది, అది అయిపోయింది, షో పని అయిపోయింది అంటున్నారు, కానీ అది ఏం జరగలేదండి. సో 10 years నుంచి మనం షో నడుపుతున్నప్పుడు దాంట్లో అవకతవకలు ఉంటాయి, ఒకసారి నెగిటివ్గా వెళ్తుంటుంది, పాజిటివ్గా వెళ్తుంటుంది, పని అయిపోయింది, ఇవన్నీ జరుగుతుంటాయి అన్నమాట. సో షో అయితే ఏం జరగలేదు, షో అయితే పర్ఫెక్ట్గా అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగే వెళ్తుంది. సో కొంతమంది బయటికి వెళ్ళటం, సో ఇవన్నీ జరుగుతున్నాయి కదా, సో దానివల్ల ఏమైనా నెగిటివ్గా వచ్చి ఉండొచ్చు.
అంటే నెగిటివ్ అని ఏం కాదు, కొన్ని షోసే ఫ్యామిలీ మొత్తం కలిసి చూడగలిగే షోస్.
అవును.
ఇప్పుడు ఫర్ సపోజ్ మీ టైటిల్ Raju Gari Ammayi నాయుడు గారు అబ్బాయి అనేది ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ సంక్రాంతి టైటిల్ అనమాట మన తెలుగు ఆడియన్స్కి.
Raju Gari అమ్మాయి నాయుడు గారు అమ్మాయి. అవును.
సో అలాంటి షో మీది, అది ఏ పండగకు వచ్చినా చూడొచ్చు.
సంక్రాంతికి దసరాకు వచ్చినా కూడా చూడొచ్చు. ఏదో చిన్నది ఓకే, సీరియస్గా వెళ్ళిపోతున్నాను.
అదే ఏ పండగకు వచ్చినా చూడొచ్చు, నో ప్రాబ్లం.
ఓకే
సో మీ షో కూడా అలాంటిదన్నమాట, అందరూ కలిసి కూర్చొని ఎంజాయ్ చేసే షో.
ఓకే.
సో ఇంట్లో కూర్చున్నప్పుడు కొంచెం వియర్డెస్ట్ డైలాగ్ డెలివరీస్ కానీ వియర్డెస్ట్ మూమెంట్స్ కానీ ఫ్యామిలీతో చూడలేం కదా. అప్పుడు చూస్తున్నప్పుడు వాళ్ళ మధ్యలో వచ్చే డిస్కషన్లో నుంచి వచ్చే క్వశ్చనే నేను మీకు అడిగాను.
ఓకే, అడిగారు. సో మన ఇద్దరం సపరేట్గా ఇంకోసారి ఇలా పెట్టుకుందాం, దానికోసమే పెట్టుకుందాం. సో ఇప్పుడు కంటెంట్ ఏంటంటే Raju Gari అమ్మాయి నాయుడు గారి అబ్బాయి కదా. సో ఇది 9th వస్తుంది కాబట్టి పెద్ద టైం కూడా లేదు కాబట్టి సో దీని గురించి వెళ్దాం. అది సపరేట్గా మన ఇద్దరం పెట్టుకుందాం.
ఓకే ఓకే, నేను దానికి దీనికి ఒక ఇంటర్లింక్ ఉంది, నేను అందుకనే జబర్దస్త్ భలే వాళ్ళే బేసిక్గా నేను డెఫినెట్గా
ఓ ఇంటర్లింక్ ఉందా? ఓకే ఓకే ఓకే. సో ఇది మన ఇద్దరం పెట్టుకుందాం అండి ఇది ఒకరోజు. సో అది ఇంటర్లింక్ ఏంటి అడగండి దీనికి.
ఓకే, ఇంటర్లింక్ ఏంటంటే జబర్దస్త్లో ఉండే కాంటెంట్ని కంపేర్ చేస్తే ఇందులో కాంటెంట్ ఉంది. మీరు పంతులు వేషం కానివ్వండి, తర్వాత వీళ్ళ రొమాన్స్ కానివ్వండి, అలా ఒక ఇద్దరు ముగ్గురు కంటెస్టెంట్స్లు చేసే స్కిట్లో ఉండే కాంటెంట్ ఏదైతే ఉందో నాకు కొంచెం కనిపించింది, అంటే ఎంటర్టైన్మెంట్ వేలో. సో అక్కడ ఎంత యూస్ వచ్చి ఎంత బాగా ఆదరించారో ఈ సినిమాను ఆ రేంజ్లో మనం ఎక్స్పెక్ట్ చేస్తారా ఆడియన్స్కి రెస్పాన్స్?
మీకు ఇందాక చెప్పానండి, అంటే 100 రూపాయలు పెట్టుకున్నా 150 పెట్టుకున్న టికెట్. సో ఇందులో అన్నీ ఉంటాయి అంటున్నానండి. కామెడీ ఉంటుంది. సో కామెడీ పరంగా అవి తగలొచ్చండి, ఎందుకంటే బాబీ నేను చేసాం కదా, పక్క పక్కనే ఉంటాము. సో ఆ టైప్ ఆఫ్ ఏదో లైట్గా అలా తగలొచ్చు, కాకపోతే ఆ కంటెంట్ అయితే రాదండి. ఎందుకంటే ఈయన రాసుకున్నది మేము చేసాం అక్కడ. ఈయన డైరెక్ట్గా ఏదైతే అన్నారో సో అక్కడక్కడ అన్న పంచులు మేము వేసి ఏదైతే ఉన్నాయో అవి తగులుతూ ఉండొచ్చు, అంతేగాని ఇది డిఫరెంట్ ఫ్లేవర్ అండి ఇది అసలు.
Okay done. And Satyaraj గారు, last but not the least, ఇప్పుడు ఓటీటీలు వచ్చినాక ఒక medium range and low budgeted films ఏవి థియేటర్లో చూడటంలే. టు బి ఫ్రాంక్ మీకు తెలుసు, నాకు తెలుసు, మీ ఇద్దరికీ తెలుసు.
Yes yes
సో ఈ సినిమాని ఖచ్చితంగా థియేటర్లో మన వర్క్ని ప్రొజెక్ట్ చేయడం అనేది ఒక టెక్నీషియన్గా, ఒక ఫిలిం మేకర్గా మీకు ఒక సాటిస్ఫాక్షన్ ఇస్తుంది చూసినప్పుడు. కానీ ప్రొడ్యూసర్కి మాత్రం చాలా ఇన్వెస్ట్మెంట్ని, తన టైంని, తన బిజినెస్ని డ్యామేజ్ చేస్తుంది. అంటే సక్సెస్ అయితే కాదు, ఫెయిల్ అయితే.
అవును.
సో ప్రొడ్యూసర్కి హీరోకి ఈ సినిమా ఎంతవరకు ఉపయోగపడుతుంది? ఇది ఓటీటీ ఫిల్మా, థియేటర్ ఫిల్మా?
ఓకే, ఇదైతే కంప్లీట్లీ థియేటర్ ఫిల్మ్ అండి. ఫస్ట్ థింగ్ మేము చేసింది కూడా దానికోసం, ఎందుకంటే ప్రతి డైరెక్టర్, ప్రతి హీరో, ప్రతి ఆర్టిస్టు 70 mm చూసుకోవాలనుకుంటాడు. సో ఇంకా మీరన్న పాయింట్ ప్రొడ్యూసర్కి వీళ్ళకి ఎలా యూజ్ అంటే, ఒకటైతే చెప్తున్నాను, ప్రొడ్యూసర్కి మంచి సినిమా మేకింగ్ చేసామన్న పేరైతే వస్తుంది. యాజ్ ఎన్ హీరో నేను మంచి కథకి హీరోగా నేను వర్క్ చేశానని తనకి ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది. అలాగే ఎవ్రీబడి, ఇది బాబీ అవ్వచ్చు, దుర్గాజీ అవ్వచ్చు, అశోక్ అవ్వచ్చు, అందరూ చెప్పాలంటే వీళ్ళతో ఈ ఆర్టిస్టులతో పనిచేయడం నా అదృష్టం భావిస్తున్నాను. Because నాకు అంత టైం సేవింగ్ చేశారు వీళ్ళు. మీరు ఇందాకన్న పాయింట్లో జబర్దస్త్ ఎక్కడైనా టచ్ అయి ఉంటుందా అని, నా ప్లస్ కూడా అదే నాకు.
వీళ్ళు ఒక 5 to 6 pages dialogues ఇస్తే జస్ట్ 10 minutes gap తీసుకొని సింగిల్ టేక్లో చేసేవాళ్ళం. అంటే వన్ మోర్ టేక్లు లేవు, ఇంకా యాంగిల్స్ ఒకటి మార్చుకోవడం, క్లోజ్, మిడ్, వైడ్, అంతే, that's it. అంత హెల్ప్ అయింది వాళ్ళ వల్ల నాకు. సో నేను రాసుకున్న కథకి 100% అయితే న్యాయం చేశారు అందరూ కూడా, including technicians.
Okay, super super.
So అందరికీ ఒక సక్సెస్ వస్తుంది అయితే నమ్ముతున్నాం. ఏదైనా కావచ్చు, థియేటర్కి వెళ్ళిన తర్వాత ఆడియన్స్ డిసైడ్ చేయాలి. సో గుర్తింపు అయితే వస్తుంది ఖచ్చితంగా. యాజ్ ఎ డైరెక్టర్గా నాకు ఇందాక బిఫోర్ ఇంటర్వ్యూలో అడిగారు ఏది హిట్ వస్తే ఏంటి, ఫ్లాప్ వస్తే అంటే, హిట్ ఫ్లాప్తో సంబంధం ఉండదండి డైరెక్టర్గా అయితే. నేను నమ్మేది మాత్రం ఎలా చేయగలిగాడు, వీడికి ఇది ఇచ్చాం ఇలా చేయగలిగాడు, ఒకవేళ ఇలా ఇస్తే ఇంకా బెటర్ చేయగలడు అనే నమ్మకాన్ని అయితే నేను తెచ్చుకుంటాను, నో డౌట్.
అదే ఒక డైరెక్టర్గా కానీ, రవితేజ గారు ఒక హీరోగా కానీ, మీరు ఒక మంచి వెర్సటైల్ యాక్టర్గా కానీ మీకు పేరు రావాలి.
Yeah,
కానీ producer అనేటోడికి పెట్టిన పైసలే కదా రిటర్న్ రావాలి, అప్పుడే కదా.
yes, exact, yeah, obviously,
ఇప్పుడు ఆ ఒక్కసారి పెట్టినవి రిటర్న్ వస్తే ఇంకొక ఆపర్చునిటీ మీకు ఇవ్వగలరు ఆయన.
yes, correct అండి. ఇది కూడా మంచి పాయింటే, నేనే చెప్తా దానికి ఆన్సర్. ఇప్పుడు ప్రొడ్యూసర్స్కి ఎంత కాన్ఫిడెన్స్ లేకపోతే ఓటీటీలు హిందీ రైట్స్ అని అదర్ రైట్స్ అని అమ్ముకోకుండా, ఓకే, ఇన్ కేస్ అమ్ముతూ కూడా థియేటర్ కానీ ఇంత స్టెప్ తీసుకున్నారంటే it's not a small thing కదండి. అంటే బిలీవ్ చేస్తేనే కానీ థియేటర్కి వెళ్ళరు కదా, ఫస్ట్ థింగ్.
అవును.
సో ఆ బిలీవింగ్ అయితే వాళ్ళకు ఉంది, నో డౌట్.
ఓకే, అండ్ నాకు సినిమాలో రొమాన్స్ కానీ, కామెడీ కానీ, ఫ్రేమ్స్ కానీ, షార్ట్స్ కానీ, విజువల్స్ కానీ పక్కన పెడితే యాక్షన్ సీక్వెన్సెస్ కొంచెం ప్రొఫెషనల్గా అనిపించాయి. అంటే అవి ప్రొఫెషనల్గా లేవని కాదు, ఇప్పుడు ఒక పెద్ద కమర్షియల్ సినిమా చూసినప్పుడు యాక్షన్ సీక్వెన్స్ ఎలా ఉంటాయి అలా అనిపించినాయి.
అదే
సో దానికి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? కొరియోగ్రాఫర్ ఎవరు?
కొరియోగ్రాఫర్ అయితే, స్టంట్ కొరియోగ్రాఫర్ అయితే రాబిన్ సుబ్బు అండి.
స్టంట్ కొరియోగ్రాఫర్ ఆయన చాలా ఫిలిమ్స్ చేశారు కదా.
ఎస్, పెద్ద మూవీస్ చేశారు ఆయన. ఆయన చేసిన దాంట్లో మాది కొంచెం చిన్న మూవీ అయి ఉండొచ్చు, బట్ ఆయన సపోర్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఇచ్చారండి.
ఓకే
మీరన్నట్టు మీకు ఇంపాక్ట్ కలిగిందంటే కారణం ఆయనే.
ఓకే, I hope me cinema మంచి సక్సెస్ అయ్యి మీ అందరి డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసి మీ ప్రొడ్యూసర్కి మంచి పైసలు తీసుకొచ్చి ఇలాంటి ఇంటర్వ్యూ మళ్ళీ ఇంకొకటి ప్లాన్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
Thank you,
Wish you all the very good luck. Keep entertaining us and keep rocking.
thank you, thank you, yeah, thank you, thank you.
So చూసారు కదా ఫ్రెండ్స్, మన రాజుగారు అమ్మాయి నాయుడు గారు అబ్బాయి మూవీ టీంతో exclusive chit chat. So heroine అయితే తీసుకురాలేదు, సో దాచారు, సినిమా థియేటర్లోనే చూడాలంట.
దాచాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to iDream. Bell icon press చేయడం మర్చిపోద్దు. Signing off, Dev Tampala. Until then stay tuned.